ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు పేడ వందనాలు. అందరికీ ప్రైజ్లార్డ్. అందరు బాగున్నారా? మీ అందరి గురించి ప్రార్థన చేస్తూ వస్తున్నాము. అదేవిధంగా మీలో ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇతరులకు కూడా తెలియచేయండి. ఈరోజు మనము క్రమం గురించి చూసుకుంటాము. అది 1 కొరింథీయులకు రాసిన పత్రిక 14వ అధ్యాయము 40వ వచనము. ప్రతిదీ యోగ్యమైన క్రమంతో జరగాలి. మరలా ఒకసారి చదువుతాను చూడండి. 1 కొరింథీయులు రాసిన పత్రిక 14వ అధ్యాయము 40వ వచనం. ప్రతిదీ యోగ్యమైన క్రమంతో జరగాలి. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే క్రమం గురించి మనం చూసుకుంటాము. క్రమం అనేది చాలా ఇంపార్టెంట్ అండి క్రిస్టియన్ లైఫ్లో. మనము చర్చికి కూడా క్రమంతో మనం పోతాం. 9 o'clock church అంటే 9 o'clockకే వెళ్తాం చర్చికి, క్రమం. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే దేవుడు క్రియేషన్ గురించి మనం చూసుకుంటే దేవుడు సృష్టిని చేయడానికి ఆయన 6 రోజులు తీసుకున్నట్లు మనం చూస్తాము. అంటే ఆయన కూడా క్రమంగా మొదటి దినము, రెండో దినము, మూడో దినము, నాలుగో దినము, ఐదో దినము, ఆరో దినము సృష్టిని చేసినట్లు చూస్తాము. మొట్టమొదటిగా ఆయన ప్రభు దేవుడు వెలుగును చేశాడు. రెండో రోజు ఆకాశాన్ని సముద్రాన్ని చేశాడు. మూడో రోజు భూమి, సముద్రములు, మొక్కలు. నాలుగో రోజు సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు. ఐదో రోజు సముద్రపు జీవులు, పక్షులు. ఆరో రోజు భూజంతువులు, మనుషులు. దేవుడు అనుకుంటే ఒకటే రోజు అన్నీ చేసేయచ్చు. కానీ ఆయన ఎందుకని అన్నీ కూడా ఒకరోజు, రెండో రోజు, మూడో రోజు, నాలుగో రోజు, ఐదో రోజు, ఆరో రోజు చేశాడు సృష్టిని అంటే, ఇక్కడ మనం చూసుకున్నట్లయితే క్రమం, దేవుడు కూడా క్రమం ఫాలో అయ్యాడు. ఆయన ఏది కూడా క్రమం ప్రకారం ఆయన చేశాడు. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే యేసుక్రీస్తు ప్రభు కూడా ఈ లోకంలో ఆయన క్రమం ప్రకారం ఆయన ఈ లోకంలో జన్మించాడు. అదేవిధంగా ఆయన శిలువలో చనిపోవడము, మళ్ళీ ఆయన మళ్ళీ లేయడము, మరలా ఆయన వస్తాడని చెప్పడం, అవన్నీ కూడా క్రమం అండి. అంతా కూడా అది క్రమం ప్రకారమే ఆయన చేసినట్టు మనం చూస్తాము. మనం ఉదాహరణ చూసుకున్నట్లయితే మనము ఫుడ్ క్రమంగా తీసుకుంటాము. పెద్దవాళ్ళైతే, వయసు వచ్చిన వాళ్ళైతే ఉదయాన్నే 8 o'clock, మధ్యాహ్నం 2 1 o'clock, 2 o'clock or 1 o'clock మధ్యలో తీసుకుంటారు. అదేవిధంగా సాయంత్రం 8 o'clock తీసుకుంటారు. అంటే క్రమం ఉంటుందండి. క్రమం లేనిది అంటే క్రమం అక్కడ పాటిస్తున్నట్టు మనం చూస్తాం. ఫుడ్లో కూడా మనం వివాహం చూసుకున్నట్లయితే వివాహం అప్పుడు ఫస్ట్ పెళ్లి కొడుకు వచ్చిన తర్వాత పెళ్లి కొడుకు అప్పుడు పెళ్లి స్టార్ట్ ముందు పెళ్లి కొడుకు వస్తాడు, తర్వాత పెళ్లి కూతురు వస్తుంది. క్రమం అండి అదంతా కూడా.
మనం చూసుకుంటే క్రమం గురించి మనం చూసుకుంటున్నాము. క్రమం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి క్రైస్తవ జీవితంలో. క్రమం, దేవుడు క్రమం పాటించమంటున్నాడు. మనం కూడా ప్రతి విషయంలో బైబిల్లో వాక్యం చదవడము, ప్రార్థన చేయడం కూడా క్రమం పాటించాలండి. బైబిల్లో మనము ఎట్లా అంటే అటు చదవము. బైబిల్ ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు మనం ఆర్డర్గా చదువుతాం, క్రమం ప్రకారం చదువుతాము. అదేవిధంగా మనం ఏదైనా ప్రైవేట్ జాబ్స్లో మనం చేస్తున్నట్లయితే బయట వాళ్ళు 9 o'clock time అంటే 9 o'clock షార్ప్గా వెళ్తారండి. ఒక 5 నిమిషాలు లేట్ అయినా కానీ వాళ్ళు చాలా పనిష్మెంట్ ఉంటుంది. అదేవిధంగా పిల్లలు స్కూలు ఎగ్జామ్ రాసేటప్పుడు, ఏదైనా ఫైనల్ ఏదైనా ఎగ్జామ్స్ రాసేటప్పుడు వాళ్ళు టైం టు టైం ముందే ఉండాలండి. 1 hour ముందే ఉంటారు ఎగ్జామ్స్లో. ఏదైనా వాళ్ళు ఫైనల్గా ఏదైనా ఎగ్జామ్స్ రాస్తున్నప్పుడు పిల్లలు వాళ్ళు ముందే ఎగ్జామ్కి ముందు సెంటర్కి ముందే వెళ్తారండి. ఒక 1 hour ముందే వెళ్ళి వాళ్ళు అక్కడ ఉంటారండి. ఎందుకంటే క్రమం అనేది చాలా ఇంపార్టెంట్. బైబిల్లో కూడా ఆయన బైబిల్లో కూడా ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు ఆయన క్రమంగా అన్నీ కూడా రాయించి ఇచ్చాడు మనకు. అదేవిధంగా మనం క్రమం, దేవుని యందు మనం క్రమం కలిగి ఉండాలి. ప్రార్థనలో క్రమం కలిగి ఉండాలి, వాక్యంలో క్రమం కలిగి ఉండాలి, దేవుని యొక్క ఆజ్ఞలు పాటించడం కూడా క్రమం కలిగి ఉండాలి. దేవుడి వాక్యం దీవించిన గాక. ఆమేన్.